జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణం యథాతథంగా అందించాలనే ఒక సంకల్పంతో ఈరోజు మనం 21 సరుకులోకి వచ్చాము. దీనికి ముందు సరుకులో ఏంటంటే, దశరథ మహారాజుకి విశ్వామిత్రుడు వచ్చినప్పుడు దశరథ మహారాజు ఏం చెప్పాడంటే, నువ్వు ఏం కావాలో అది నేను నెరవేరుస్తా అన్నాడు. ఎప్పుడైతే రాముణ్ణి తనతో పాటు పంపించమనేటప్పటికే నువ్వు ఏది అడిగినా నేను అది చేయలేను అంటాడు. ఎందుకంటే ఆ రాక్షసుని నేనే సంహరించలేను, రాముడు ఏం చేయగలడు, రాముడు చేయలేడు, చిన్న పిల్లవాడు, అది ఇది అని చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఈయనకి విశ్వామిత్రుడు అంటే మనం ఎన్నో చూస్తున్నాం, ఎన్నో తెలుసుకుంటున్నాం విశ్వామిత్రుడి గురించి. ఆయనకి అలాగే కోపం వచ్చేస్తుంది, క్రుద్ధుడైపోతాడు. ఎప్పుడైతే కోపం వచ్చిందో అక్కడ ఎవరు ఉంటారు పక్కన? వశిష్ఠుడు ఉంటాడు. ఇంక వశిష్ఠుడు విషయం తెలియచేయాల ఎవరికి? దశరథుడికి. అంటే ఇక్కడ సర్కిల్లో ఏం చెప్పారంటే, <clears throat> విశ్వామిత్రుడు క్రుద్ధుడవుట, వశిష్ఠుని యొక్క ఉపదేశం. ఎప్పుడైతే వశిష్ఠుడు ఉపదేశం చేశాడో అప్పుడు అంగీకారం తెలిపాడు అన్నమాట. ఎందుకంటే ఈయనకి మంత్రి కాబట్టి, ఈయనకి కుల గురువు కాబట్టి ఖచ్చితంగా ఆయన చెప్పినట్టు, వశిష్ఠుడు చెప్పినట్టు వినాల్సిందే. ఇక్కడ ఏం చెప్పాడో, ఈ సరుకులు ఏం చెప్పాడో మనం తెలుసుకుందాం. ఎందుకంటే వాల్మీకి ఏమి రచించాడో మనందరూ తెలుసుకోవాలని ఒక ఆకాంక్షతోనే ఈ యొక్క యజ్ఞాన్ని ప్రారంభించాను. ఇప్పుడు దీనిలో ఏం చెప్పారంటే, దశరథుడు ఎటు దిక్కుతోచని వాడై పుత్రవాత్సల్యంతో తడబడుచు పలికిన మాటలు విశ్వామిత్రుడు విని కుపితుడై రాజుతో ఇట్టనెను, ఓ రాజా, నా అభ్యర్థనను నువ్వు నెరవేరుతునని మాట ఇచ్చితివి. ఇప్పుడు ఆ మాట తప్పుటకు సిద్ధపడుచున్నావు. ఇట్లు ప్రతిజ్ఞాభంగమునకు ఒడికట్టుట రఘువంశరాజులకు తగదు. ఇట్లు చేయుట మీ వంశమునకే కళంకము. ఓ దశరథ, ఇట్లు మాట తప్పుట నీ యుక్తముగా అనిపించినచో నేను వచ్చిన దారిని వెళ్ళిపోతాను, నీ ఖాళీ చేతితో వెళ్ళిపోతాను, రిక్తహస్తంతో వెళ్ళిపోతాను, నాకేం అక్కర్లేదు. కాకుత్స్థ వంశమున పుట్టిన నీవు మాట తప్పితివి, సరే, నీ వారితో నువ్వు కూడా సుఖంగా ఉండు పో. అంటే అంత కోపం వచ్చింది, నీ వారితో నువ్వు హాయిగా బతుకుపో, నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని అంత ఎన్నో తపస్సు చేసిన ఆయన కూడా అంత కోపం చెంది అనమాట. ఆ మాటకి చెందేసి బయటకు వచ్చేయబోతున్నాడు. సృష్టికి ప్రతి సృష్టి చేయగల ప్రజ్ఞాశాలి అయిన విశ్వామిత్రుడు కోపోద్రిక్తుడై కాగా, ఎప్పుడైతే భూమండలం అంతా కంపించింది, ఎప్పుడైతే ఆయన ఆ విధంగా మాట్లాడే లోపల భూమి కూడా కంపించిందంట. అంటే చూడు, ఆయన కోపం అంత ప్రతాపమైనది అనమాట. దేవతలు కూడా భయగ్రస్తులైరి. నిష్ఠాగరిష్ఠుడు, ధీరుడు, మహానుభావుడైన వశిష్ఠ మహర్షి జగతంతయు, ఈ యొక్క జగమంతయు కూడా భయంతో చలించుట గమనించి దశరథుడు ఇట్లా మాట్లాడాడు. ఎప్పుడైతే ఇదంతా భూమి కూడా ప్రళయంలాగా కంపిస్తుంది ఈయన మాటలకి, అప్పుడు ఈయన ఎంటర్ అయిపోయాడు. వశిష్ఠ మహర్షి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఓ రాజా, నీవు వాసికెక్కిన ఇక్ష్వాకు వంశమున జన్మించితివి. ఎవరు చెప్తున్నాడు? దశరథ మహారాజు చెప్తున్నాడు. ధర్మమూర్తివి, ధైర్యశాలివి, సత్యవ్రతమును పాలించుచున్నవాడు, సర్వ శుభలక్షణ గలవాడు కనుక నీకు ధర్మహానికి తలపలవాడు. ఎట్లా ధర్మహాని చేయొద్దు అంటున్నాడు. ఎందుకంటే ఓ రఘువంశజ, ముల్లోకములను నీవు ధర్మాత్ముడుగా వ్యాసిగాంచిన వాడు, సర్వ ధర్మాలను కూడా తెలిసిన వాడు, అధర్మమునకు పాల్పడవద్దు. ఇప్పుడు అధర్మం చేయడమే కదా. ఇప్పుడు ఇస్తానన్నావు, నీ కోరిక తీరుస్తానన్నావు, ఎప్పుడైతే అడిగావో నా వల్ల కాదంటున్నావు, అందుకని అధర్మానికి పాల్పడవద్దు అంటున్నాడు. అంటూ ఏం చెప్తున్నాడు? ఓ రఘువంశోద్భవ, మీ కోరికను నెరవేర్తును అని ప్రతిజ్ఞ చేసి ఆ మాటను నిలబెట్టుకొనని వానికి, ఒకసారి నీకేం కావాలో చేసి పెడతానని చెప్పి ఆ మాట నిలబెట్టుకోకపోతే ఏం చెప్తారంటే అశ్వమేధ యాగ ఫలము, బావులు చెరువులు తవ్వించుట మొదలగు ధర్మకార్యాలు ఆచరించినను ఫలము నశించును. ఒకసారి మాట తప్పావు అంటే ఇవన్నీ చేసినా కూడా ఉపయోగం లేదు అని తెలియజేస్తున్నాడు. అలాగే కావున విశ్వామిత్ర మహర్షి వెంట శ్రీరాముని పంపుము. రాముడు అస్త్ర విద్యల్లో ఆరుతేరిన వాడైనను కాకున్నను, చూడండి ఇక్కడ ఆరుతేరి వాడైనను కాకున్నను విశ్వామిత్రుని రక్షణలో ఉన్నంత వరకు అగ్ని రక్షణలో ఉన్న అమృతం వల్లే ఆయనను రాక్షసులు ఏమీ చేయజాలరు. అంటే ఉన్న విషయాన్ని తెలియజేశాడనమాట. చెప్పకనే చెప్తారంట్లా అలా తెలియజేశాడు. అంటే రాముడికి ఏమీ కాదు. ఈ విశ్వామిత్ర మహర్షి ఆకృతి దాల్చిన ధర్మము, గొప్ప శక్తి సామర్థ్యాలు కలవాడు, మిక్కిలి ప్రజ్ఞాశాలి, ఈ లోకమునందలి తపస్సుల్లో మేటైనవాడు. అంటే తపస్సుల్లో చాలా గొప్పవాడు. అంటే ఈయనతో పాటు సమానంగా స్థితిని పొందాడు. ఎవరితో? వశిష్ఠ మహర్షితో. ఈ విధ అస్త్ర ప్రయోగాలు ఎరిగినవాడు. చరచరాత్మకులైన ఈ మూడు లోకములందు ఈయనతో సాటి అయిన అస్త్ర ప్రయోగ కుశలుడు మరి ఒకడు లేనే లేడు. ఇక ముందు ఎవరు ఉండబోరు కూడా. దేవతలు, ఋషులు, అసురులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, నాగులు మొదలైన వాళ్ళు ఎవరునూ విశ్వామిత్రులతో సమానమైన అస్త్ర ప్రయోగ నిపుణులు లేరు అని వశిష్ఠ మహర్షి దశరథ మహారాజుతో చెప్తున్నమాట. పూర్వము విశ్వామిత్రుడు రాజ్యమును పరిపాలించుండగా కృశాశ్వుడు అనే ప్రజాపతి పరమ ధార్మికులైన తన కుమారులను అస్త్ర రూపంలో ఆయనకు ఇచ్చేశాడంట. అంటే ఆయన కుమారులు కూడా అస్త్ర రూపంలో ఈయనకి ఇచ్చేసాడని చెప్తున్నాడు. ఎవరికి? విశ్వామిత్ర మహర్షికి. అలాగే కృశాశ్వుని యొక్క కొడుకులు దక్ష ప్రజాపతి యొక్క దౌహిత్రులు, అంటే మనవలు. వాళ్ళకి దక్ష ప్రజాపతికి వీళ్ళందరూ కూడా మనవలు అని చెప్తున్నాడు. చెప్తూ వారు పెక్కు రూపములు గలవారు, మహావీరులు, తేజశాలులు, జయమును కూర్చువారు. అంటే ఆయన దగ్గర అస్త్రాలు చెప్తున్నాడు. అస్త్రాలని విశ్వామిత్రుడికి ఇన్ని రకాల అస్త్రాలు నేను చెప్తున్నాడు. చెప్తూ ఇంకేం చెప్తున్నాడు ఇక్కడ? జయ సుప్రభ అనే దక్షకనులు సుందరాంగులు, వారు ప్రకాశవంతమైన శత్రు సంహారకములైన 100 అస్త్రాలు సృష్టించారు. వాళ్ళిద్దరూ కూడా 100 అస్త్రాలు సృష్టించారంట, తయారు చేశారంట. అసుర సైన్యములకై సంహరించుటకై జయ అను నామి మిక్కిలి శక్తి సంపన్నులు, కామరూపులు శ్రేష్ఠులైన 50 మంది కుమారులు కనిందంట. చూడు, కొడుకుల్ని అస్త్రాలుగా వాడుకుందామి, 50 మంది కొడుకుల్ని, అలాగే కుమారుల్ని. అలాగే సుప్రభ అను నామే, ఆమె కూడా సంహారులు అనే పేరు గల 50 మంది పుత్రులు కన్ను. వారు జయింప సఖ్యము కాని వారు, అమోఘ పరాక్రమశాలులు, మిక్కిలి భగవంతులు. అంటే వీళ్ళందరూ కూడా ఈ అస్త్ర రూపంలో ఈయనకి సమర్పించిన వాళ్ళు. ఎవరికి? విశ్వామిత్రుడికి. కాబట్టి విశ్వామిత్రుడిని ఎవరు ఏమీ చేయజాలరు. ఇంకా అలాంటప్పుడు విశ్వామిత్రుడి యొక్క యాగరక్షణలో రాముడు ఉంటే ఎవరికి ఎట్లాంటి ఇబ్బంది ఉండదని దశరథ మహారాజుకి ధైర్యాన్ని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. కుశిపుత్రుడైన ఈ విశ్వామిత్రుడు అస్త్రములన్నింటినీ పూర్తిగా ఎరుగును. ఈ అస్త్రాలన్నీ ఎలా చేయాలో ఆయన తెలుసు. అంతేకాదు, ధర్మాత్ముడైన ఇతడు అపూర్వమైన అస్త్రములు కూడా సృష్టింపగలడు. అంటే తనకు తాను కూడా అస్త్రాలని తయారు చేయగలడు. ఇట్టి ప్రతిభామూర్తి అయిన విశ్వామిత్రుడు గొప్ప వీరుడు, మిక్కిలి వాసికెక్కినవాడు. కావున ఓ రాజా, ఈయన వెంట శ్రీరాముని పంపుటకు నువ్వు సందేహం చెందొద్దు, పంపించు అని చెబుతున్నాడు. చెప్తూ ఇంకేం చెబుతున్నాడు? విశ్వామిత్రుడు స్వయముగానే రాక్షసులను నిగ్రహింపగల సమర్థుడు. అంటే స్వయంగానే ఆయనే నిగ్రహించేసే శక్తి ఆయన దగ్గర ఉంది. కానీ నీ కుమారునికి మేలు చేకూర్చుటకై నీ కడకు వచ్చి నిన్ను ఇట్లు అభ్యర్థించుతున్నాడు. అంటే ఉన్న సీక్రెట్ చెప్పాడు, రహస్యాన్ని చెప్పాడు. ఆయన చేతగా కాదు, ఇంకోటి కాదు, నీ యొక్క కుమారుడికి ఈ యొక్క అస్త్ర విద్యలు అతనికి రాబోయే స్థితిని గురించి తెలుసు కాబట్టి, ఎవరికి? విశ్వామిత్రుడు తెలుసు. అదే విషయం వశిష్ఠుడికి కూడా తెలుసు. ఇవన్నీ తెలుసు కాబట్టి చెప్తున్నాడు దశరథ మాత, ఇవన్నీ కాదు, నీ కొడుకు నేర్పేదానికి తీసుకెళ్తున్నాడు, విషయం అది, నువ్వు పంపించు. వశిష్ఠ మహర్షి యొక్క హితవచనములకు రఘువంశుడైన దశరథుడు ప్రసన్న చిత్తుడై మిక్కిలి పొంగిపోయిను. సూక్ష్మ బుద్ధి అయిన రాజు, ఆ రాజు విశ్వామిత్రుడు ఏమంట, శ్రీరాముని పంపుటకు మనస్ఫూర్తిగా అంగీకరించును. చూసారా, ఎప్పుడైతే వాళ్ళ కుల గురువు వశిష్ఠ మహర్షి, ఎప్పుడైనా కుల గురువు చెప్పింది ఎవరైనా వింటారు ఆ రోజుల్లో. అలాగే వశిష్ఠుడు అంటే బ్రహ్మ మానసపుత్రుడు, ఆయన ఉన్నటువంటి రహస్యాన్ని చెప్పాడు. అసలు రాముడు వచ్చిన రహస్యం వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఈ అస్త్రాలన్నీ కూడా భూమి మీదకి వచ్చినప్పుడు ఎలా వచ్చాడు? మానవుడుగా శరీరాన్ని తీసుకున్నాడు. మన మానవుడిగా వచ్చాడంటే ఎలా చేయాలా? వాళ్ళు ఖచ్చితంగా అన్ని అస్త్రాలన్నీ కూడా ఈయనకి సంపాదించుకోవాలి. ఎందుకంటే రావణాసురుడు కోరినటువంటి వరం అది.
ఒక మానవులు తప్పించి ఎవరి చేత కూడా చావు లేదని వరం కోరాడు. కానీ మరి ఈయన మానవుడిగా భూమి మీద వచ్చాడు కాబట్టి ఈయన తిరిగి అస్త్రాలన్నింటినీ పొందాలి, మానవ రూపంతోనే పొందాలి. కాబట్టి ఆ రహస్యములో మాదిరిగా ఇప్పుడు ఈయన ఎవరెమ్మట నడవాలి? ఖచ్చితంగా విశ్వామిత్రుడి ఎమ్మట నడిచి ఈ యొక్క అస్త్రశస్త్ర విద్యలన్నీ కూడా తెలుసుకోవాలి. అది ఈ సర్గ యొక్క రహస్యం. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ఏకవింశ సర్గః.